డ్రెస్ తొందరగా కుట్టాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్ గా ఉండాలి అన్నప్పుడు నేను చెప్పినటువంటి పద్ధతిలో మీరు డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ చేశారంటే పర్ఫెక్ట్ గా అయితే కుదురుతుందండి. ఈ ఒక్క వీడియోలోనే మీకు కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపించాను అనమాట. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఈజీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. పిన్ టు పిన్ ఖచ్చితంగా మీకు అర్థమయ్యే విధంగా నేను వీడియో అయితే చేశాను అనమాట. చూడండి, ఈ డ్రెస్ కోసం వచ్చేసి నేను ఫస్ట్ యోక్ పార్ట్ కోసము లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. లైనింగ్ వచ్చేసి నాలుగు మడతల మీద మనకి ఎంతైతే క్లాత్ కావాలో అంతైతే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే నేను లైనింగ్ టాన్లలో తీసుకుంటానండి. టాన్లలో తీసుకోవటం వల్ల మనకు మనీ కూడా కొంచెం సేవ్ అనేది అవుతుంది అనమాట. ఇలా టాన్ తీసుకోవటం వల్ల మనకు తగ్గ క్లాత్ తగ్గమైన కట్ చేసుకుంటాము, క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు, ఆ క్లాత్ అంతా మనకు మిగులుతుంది అనమాట. అప్పుడు మనకు అనేది క్లాత్ అనేది అక్కడ మనీ అనేది సేవ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ బాడీ పార్ట్ కోసం నాలుగు మడతల మీద క్లాత్ అనేది చూసుకొని మాక్సిమం చూడండి మీడియం సైజ్ వాళ్ళకు ఎయిట్ ఎయిటీ సెంటీమీటర్ల వరకు అయితే సరిపోతుంది అనమాట క్లాత్. సో నేనైతే ఇక్కడ నా దగ్గర టాన్ ఉంది కాబట్టి నేను ఇలా కొలుచుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి కటింగ్ అనేది చేస్తానండి. తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ విడిగా తీసుకొని నెక్ లో అలాగే ఫ్రంట్ ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అనేది షేప్ అనేది మార్కింగ్ అనేది కటింగ్ అనేది చేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, యోక్ పార్ట్ వచ్చేసి పదమూడున్నర, పదమూడున్నరకు ఒక వన్ ఇంచ్ అనేది కలిపి పద్నాలుగున్నర దగ్గర పొడవు అయితే మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఇది పొడవు మార్కింగ్ అనమాట. ఇప్పుడు మన నెక్ వచ్చేసి నేను మీడియం సైజ్ వాళ్ళకు టూ ఇంచెస్ అయితే పెట్టానండి. అలాగే షోల్డర్ వచ్చేసి మూడున్నర ఈ విధంగా. ఇప్పుడు ఈ మొత్తం ఎంతైతే వచ్చిందో, ఈ షోల్డర్ మొత్తం ఎంత వచ్చి వచ్చిందో ఇదే మార్కింగ్ ఒకసారి కూడా మార్కింగ్ అనేది చేసుకొని కొంచెం కింద దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోండి. అలాగే ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫస్ట్ ఒక ఆరు ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది చేసుకోండి. తర్వాత వాళ్ళ ఆర్మ్ రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకొని కరెక్ట్ మ్యాచ్ అయితేనే మనకు డ్రెస్ అనేది ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ కుదురుతుంది. సో ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇలా తీసుకోండి. ఎల్ షేప్ లాగా వచ్చింది కదా, ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ మార్కింగ్ చేద్దాము. చెస్ట్ వచ్చేసి ముప్పై ఐదు అండి. సో ముప్పై ఐదును నాలుగు భాగాలు చేసుకుంటే తొమ్మిదికి రెండు గీతలు తక్కువ అయితే వస్తుంది. దానికి ఒక అర్ధించ్ అనేది కలపండి. ఇక్కడ నేను ఒక అర్ధించ్ అనేది కలుపుతున్నాను, ఎందుకంటే డ్రెస్ అనేది ఫ్రీగా ఎక్కాలి కదా, అందుకోసం ఒక అర్ధించ్ అనేది కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు మనము ఆర్మ్ రౌండ్ వచ్చేసి వీళ్ళకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎనిమిదిన్నర రావాలండి. అంటే మనకు ఇట్లా టేప్ తో కొలిసినప్పుడు ఎనిమిదిన్నర రావాలి. అంటే మనం ఇక్కడ కొంచెం అర్ధించి పెంచాం కదా, సో మనం మార్కింగ్ చేసిన దగ్గరికి ఎనిమిదిన్నర వచ్చిన తర్వాత అర్ధించి పెంచాం కదా, అక్కడ కొంచెం ఎక్కువనే ఉండాలి. అలా చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే పెట్టమన్నారు, నేను సిక్స్ ఇంచెస్ అయితే పెట్టాను. అలాగే ఫ్రంట్ డీప్ వచ్చేసి నేను నెక్ దగ్గర రెండున్నర అయితే తీసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ ఓవర్ డీప్ అండి, టెన్ ఇంచెస్ దాకా ఉంటుంది అనమాట ఈ ఫ్రాక్ కు. అలాగే ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ వచ్చేసి పది ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఇక్కడ మనం పొడుగు దగ్గర మార్క్ చేసాను చూడండి పద్నాలుగున్నర, అక్కడ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ బేసిక్ చేసుకొని అటు సైడ్ ఒక వన్ ఇంచు ఇటు సైడ్ ఒక వన్ ఇంచ్ అనేది లైన్ మార్క్ చేసుకోండి ఈ విధంగా స్ట్రైట్ గా.
మూడు పాయింట్ ఫైవ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని అటు సైడ్ వన్ ఇంచ్ ఇటు సైడ్ వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఈ విధంగా ప్రిన్సెస్ కట్ అనేది మార్క్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి నా మెథడ్ లో మీకు కటింగ్ అనేది. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కానీ ఈజీగా నేర్చుకోగలుగుతారు అనమాట. మీకు నచ్చిందా లేదా, ఇంకా నేను ఏమన్నా మా నేను చెప్పే విధానంలో ఇంకా మార్పులు ఏమైనా చేసుకోవాలా ఏంటి అనేది నాకు ఒకసారి అయితే కమెంట్ అయితే చేయండి. నేను ఇంకా మంచిగా మీకు అర్థమయ్యేలాగా ఏ విధంగా చెప్తే మీకు అర్థమవుతుందనేది నేను కొంచెం చూసుకొని మీకు అర్థమయ్యే విధంగానే నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, నడుము లూజ్ అనేది కొలుచుకోవాలి. నడుము లూజ్ కూడా ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకొని అలాగే ఫ్యూచర్ లో లావు అయితే కుట్లు ఫోటో కోసం ఒక రెండున్నర అయితే నేను పెడుతున్నానండి. ఇది వేరే ఊర్లకు పంపించేది కాబట్టి నేను ఒక రెండున్నర అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది పెడుతున్నాను. మీరు మాత్రం రెండించులు పెట్టినా ఒకటిన్నర ఇంచు పెట్టినా సరిపోతుంది అనమాట. ఉండూరులో వాళ్ళైతే కనుక మనం ఏదన్నా కొంచెం టైట్ అట్లా అయినా మనం చూసుకోగలుగుతాము. కానీ ఇక్కడ వేరే ఊర్లకు కదా అట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది మాక్సిమం ప్రాబ్లమ్స్ అనేవి ఏవి రావండి. నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు డ్రెస్ అనేది కటింగ్ చేశారంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమి రావు. కానీ ఫ్యూచర్ లో క్లాత్ లావైనా సరిపోయేలాగా నేను క్లాత్ అనేది ఎగస్ట్ ఎక్కువ అయితే పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ అయితే చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లో నుంచి ఫ్రంట్ పార్ట్ అనేది తీసేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనకు ఫోల్డింగ్ ఉందన్నమాట. ఈ ఫోల్డింగ్ దగ్గర ఇక్కడ కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. అప్పుడు డివైడ్ అయిపోతాయి అనమాట బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు దీన్ని ఇట్లా ఓపెన్ చేసుకొని ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ ప్రిన్సెస్ కట్ పెట్టాం ఫ్రంట్ పార్ట్ లో. సో ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేసుకుందాము. ఇక్కడ ఈ మార్కింగ్ చేసిన దాని ప్రకారం కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను నెక్ కూడా ఇప్పుడే కట్ చేస్తున్నానండి. నెక్ అయితే సింపుల్ గానే పెట్టాము ఈ డ్రెస్ కు. సో మళ్ళీ ముందు ముందు వీడియోస్ లో మంచి మోడల్ మోడల్ డ్రెస్సులు కూడా మీకు కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఓకేనా? మీకు వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మన వీడియోను యూట్యూబ్ ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది, పంపిస్తుంది అనమాట. సో మీరు చేసేది ఏం లేదండి, ఒక లైక్ చేయటం వల్ల మాకు కొంచెం మా వీడియోని ఇంకా కొంతమందికి చేరుతుందనే ఆశ అంతే. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసిన తర్వాత అపెక్స్ పాయింట్ మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అక్కడ డాట్ అనేది పెట్టుకోండి. అంటే మనం పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అక్కడ డాట్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఈ డాట్ ని బేసిక్ చేసుకొని ఇట్లా మనం కుట్టుకుంటాం అనమాట. సో మీకు స్టిచ్చింగ్ చూపిస్తాను, ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసరికి వీళ్ళు నెక్ డీప్ నెక్ పెట్టమన్నారు. సో నెక్ టెన్ ఇంచెస్ అండి. సో ఇక్కడ దాకా అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ దాకా టెన్ ఇంచెస్ అయితే పెట్టాము. అలాగే రౌండ్ నెక్ అనమాట. సో నెక్ అయితే మనం డీప్ పెంచినప్పుడు మరీ బ్రాడ్ గా పెట్టామంటే వెడల్పు అయిపోతుంది. సో అంత వెడల్పు కాకుండా పైన రెండు ఇంచులు కింద రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అంతకంటే వెడల్పు తొడిగే వాళ్ళు కూడా ఉన్నారు. సో కస్టమర్ చాయిస్ ని బట్టి మనం స్టిచ్చింగ్ చేయాల్సి అయితే ఉంటది. సో వీళ్ళు ఏమన్నారంటే వెడల్పు వద్దు, మన నార్మల్ గా ఇట్లా ఇట్లా కిందికి అయితే దిగాల కానీ వెడల్పు వద్దన్నారు అనమాట. సో ఇక్కడ నడుము లూజ్ ఎంతైతే ఉందో దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేయాలి.
ఈ వన్ ఇంచ్ ఎందుకు వేసుకుంటామంటే మనం ఇక్కడ నడుము దగ్గర ఒక డాట్ అనేది వేస్తాం అనమాట. సో ఇది వచ్చేసి నడుము నడుము వచ్చేసి ముప్పై రెండు ఇంచులు అయితే ఉందండి. దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిది ఇంచులు, దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అని కలిపాను. అలాగే ఒక అర్ధ ఇంచు కూడా ఎక్స్ట్రా కలపాలి, ఎందుకంటే మనం లూజ్ ఫిట్టింగ్ పెట్టాం కదా, సో అందుకోసం. అలాగే ఫ్యూచర్ లో అయితే కుట్లు ఇప్పుకోవటం కోసం రెండున్నర ఇంచులు అనేది ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. అలాగే చూడండి, ఇక్కడ మనం డాట్స్ వేసుకుంటాం కదా, అక్కడ కూడా ఒక కొంచెం క్రాస్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నెక్ అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఈ నెక్ ప్లేస్ లో రౌండ్ నెక్ కాకుండా ఏదైనా కానీ మనం మోడల్ అనేది పెట్టుకోవచ్చు అండి. సో నెక్స్ట్ వీడియోస్ లలో బోట్ నెక్ టాప్ లో అలా అయితే మీకు కటింగ్ అయితే చూపిస్తాను చాలా సింపుల్ గా. అంటే బోట్ నెక్ టాప్ వచ్చేసి బ్యాక్ బోట్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ డీప్ నెక్ ఉంటుంది. అలాంటి టాప్ లో కూడా అయితే మీకు కటింగ్ చేసి బాగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చూడండి, ఇప్పుడు నడుము దగ్గర టక్స్ ఏ విధంగా వేసుకుంటామంటే ఇక్కడ వన్ నుంచి కలుపుకుంటాం కదా నడుము లూజ్ కు, అక్కడ దాకా ఇట్లా కొలుచుకొని అక్కడ సెంటర్ లో టక్స్ అనేది పెట్టుకొని ఈ టక్స్ దగ్గర నుంచి కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలన్నమాట. దాదాపు వచ్చేసి ఒక అర్ధ ఇంచుకు కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదండి. ఈ విధంగా క్రాస్ అనేది తీసేసుకోవాలి సైడ్లకు. మనకు సైడ్ టైట్ ఫిట్టింగ్ చేసుకుంటాం చూడండి, అటు సైడ్ అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం యోక్ పార్ట్ అయితే కంప్లీట్ గా కటింగ్ అయితే చేసేసుకున్నాం. ఇక్కడ దాకా అయితే మీకు అర్థమైంది కదా. సో ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్లు అయితే అడగండి, నేను చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రాక్ ఫుల్ లెంత్ వచ్చేసి నలభై ఏడు, నలభై ఏడులో మనము పదమూడున్నర అయితే మనం తీసేస్తున్నాం. యోక్ పార్ట్ అయితే తీసేయాలి కదా, ఆల్రెడీ మనం యోక్ పార్ట్ కటింగ్ చేసేసుకున్నాము. సో యోక్ పార్ట్ అనేది పదమూడున్నర తీసేస్తే ఎంత ఉంటుంది, ముప్పై మూడున్నర అయితే వస్తుంది. కానీ ఇక్కడ నేను ఇక్కడ మాట్లాడుకుంటే తప్పైతే రాశానండి, కానీ ఇక్కడ మళ్ళీ కొట్టేసి రాస్తున్నాను చూడండి, ముప్పై మూడున్నర అయితే వస్తుంది అనమాట. ఓకేనా? సో ముప్పై మూడున్నర మనం ఇక్కడైతే మార్కింగ్ అనేది చేసుకుంటాము. ఇది ముప్పై మూడున్నరను ఇప్పుడు లైనింగ్ మనకు ఒరిజినల్ క్లాత్ కంటే లైనింగ్ ఒక వన్ ఇంచెస్ మీద తక్కువ ఉన్నా పర్వాలేదు, వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ తక్కువ ఉన్నా పర్వాలేదండి. కానీ మనమైతే కింద ఒరిజినల్ క్లాత్ కంటే కిందకైతే పెట్టకూడదు. చూడండి, నలభై ఏడులో నుంచి పదమూడున్నర తీసేస్తే ముప్పై మూడున్నర అయితే ఉంటుంది. ఈ ముప్పై మూడున్నర నేను నాలుగు మడతల కింద లైనింగ్ అయితే పెట్టుకున్నాను ఇది. సో ఇక్కడ పొడవు దగ్గర అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇది ముప్పై మూడున్నర అని తీసుకున్నానండి, ఎందుకంటే పైన అర్ధించు కుట్టలో పోతుంది. అలాగే కింద వచ్చేసి ఒకటి ఇంచెస్ మీద మనం ఫోల్డింగ్ చేసి కుడతాం అనమాట. సో అప్పటికి మనకు కరెక్ట్ గా అయితే సరిపోతుంది. అందుకోసం ఇక్కడ ముప్పై మూడున్నర దగ్గర మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ మాత్రం ముప్పై మూడున్నరకు మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని మనం కటింగ్ అనేది చేసుకుంటాం నార్మల్ గా ఫ్రాక్స్ అయితే. ఇక్కడ వచ్చేసి నేను కింద ప్రిల్స్ అనేది పెట్టి కుడతాను కాబట్టి ఇంకా మనం కొంచెం క్లాత్ అనేది పెంచుకునేది ఉంటుంది. మీకు కటింగ్ లో చూపిస్తే అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు కేవలం రెండు మీటర్లు మాత్రమే ఇక్కడ లెహంగా కోసం అయితే తీసుకున్నాము. సో ఇప్పుడు మనము తిన్నగా అయిపోతుంది అనమాట, చిన్నగా అయిపోతుంది లెహంగా. అప్పుడు కాళ్ళ దగ్గర తట్టుకుంటూ ఉంటది. అలా కాకుండా ఇలా క్రాస్ లంగాలు ఏ విధంగా మనం కట్ చేసుకుంటామో అదే విధంగానే ఈ బాడీ పార్ట్ ను నాలుగు భాగాల కింద ఇట్లా మడత పెట్టేసుకొని ఒక యోక్ పార్ట్ తీసుకోండి, ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఇట్లా మడత పెట్టేసుకొని ఆపోజిట్ ఆపోజిట్ సైడ్ ఇట్లా పెట్టేసుకొని క్రాస్ గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు క్రాస్ లంగాలు ఏ విధంగా మనం కట్ చేసుకుంటామో అదే అండి, మన శారీ పెట్టుకోట్లు ఉంటాయి కదా, అలా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు తక్కువ క్లాత్ అయినా మనకు కరెక్ట్ అయితే పన్నా అయితే వస్తుంది అనమాట. క్రాస్ వచ్చేస్తుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవు. సో ఈ విధంగా లైనింగ్ కూడా కటింగ్ అయితే చేసుకున్నాము. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ప్రతిదీ పిన్ టు పిన్ చెప్పాలన్న ఉద్దేశంతో నేను కటింగ్ అనేది చూపిస్తున్నాను అండి. సో ఏదైనా కానీ కటింగ్ లోనే ఉంటుంది అనమాట పర్ఫెక్ట్ గా. తర్వాత స్టిచ్చింగ్ లో కూడా ఉంటుంది. స్టిచ్చింగ్ లో కూడా కొన్ని కొన్ని టిప్స్ అనేవి ఉంటాయి. ఆ టిప్స్ ని ఫాలో అయితేనే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏవి రావు. ఇప్పుడు వచ్చేసి స్లీవ్స్ కోసం అయితే నాలుగు మడతలు అయితే లైనింగ్ అయితే ఫోల్డింగ్ అయితే చేశాను. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువ తక్కువ అనేవి ఉంటాయి కదా, సో దీని అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి కంపల్సరీగా, లేదంటే మనకి హ్యాండ్స్ అనేవి క్రాస్ తిరిగిపోతాయి అనమాట. అందుకోసం హెచ్చు తగ్గులు అనేవి తీసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచులు అయితే పెట్టామన్నారు. సో పది ఇంచులకు మళ్ళీ నేను ఇక్కడ ఫస్ట్ అయితే పెడుతున్నాను అనమాట. So first of all hand hand మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటామో దాని ప్రకారంగా ఫస్ట్ హ్యాండ్ అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. దాని తర్వాత పఫ్కి ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలని అయితే చెప్తాను. ఇక్కడ పైన కొంచెం బుగ్గలు అనేవి లేస్తాయి కదా, ఆ విధంగా. ఇప్పుడు చూడండి, ఈ బుగ్గలు వేయటం కోసము రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను స్ట్రైట్ గా. ఇక్కడ రెండున్నర ఇంచుల దగ్గర ఇట్లా లైన్ మార్క్ చేశాను అనమాట. ఈ విధంగా ఒక చిన్న బాక్స్ అనేది ఇక్కడ ఏర్పడుతుంది. ఈ బాక్స్ లో నుంచి ఇట్లా షేప్ అనేది ఇట్లా ఇచ్చుకోవాలి. ఈ బాక్స్ లోపల నుంచి రావాలి, బయట నుంచి లేదంటే బాక్స్ నుంచి రానివ్వకూడదు. బాక్స్ లోపల నుంచి ఇట్లా షేప్ అనేది వచ్చింది అనుకోండి, మనకు పఫ్ అనేది నీట్ గా వస్తుంది. ఈ విధంగా సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. అలాగే మనం రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇక్కడ ఎక్కువ తక్కువలోనే ఉన్నాయి, నేను ఇక్కడ కటింగ్ అయితే చేస్తున్నాను. సో లైనింగ్ అయితే హ్యాండ్స్ దగ్గర కొంచెం సంగపీసులు అనేవి పడతాయండి. సో మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు సంగపీసులు అనేవి జాయింటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ అంతా మనం కటింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి శారీ వచ్చేసి ఇదండి. సో ఈ శారీలో నేను బ్లౌజ్ పీస్ అనేది రెడ్ కలర్ లో వచ్చింది. బ్లౌజ్ పీస్ అనేది డివైడ్ చేసేసుకొని ఇక్కడ చూడండి, బ్లౌజ్ పీస్ అంతా ఇట్లా రెడ్ కలర్ లో వచ్చింది అనమాట. సో ఇది బ్లౌజ్ పీస్ అయితే మనం ఏం వాడట్లేదు. సో బ్లౌజ్ అయితే నేను పక్కన పెట్టేస్తున్నాను. ఓన్లీ ఈ ఈ క్లాత్ ఒకటే తీసుకున్నామండి. ఈ క్లాత్ కూడా ప్రింట్ అయితే చాలా బాగుంది. క్లాత్ అయితే అంతగా అనిపించలేదు కానీ మనకు, కానీ దీని మీద వచ్చినటువంటి డిజైన్ డ్రెస్ హైలైట్ గా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది డ్రెస్ అయితే. చూడండి, శారీ వచ్చేసి చాలా తక్కువ కాస్ట్ మీషోలో అయితే ఉంది చూడండి. సో లింక్ అయితే ఇవ్వడానికి నా దగ్గర లింక్ లేదండి. ఇప్పటి నుంచి నేను లింకులు కూడా ఇప్పుడు వీడియోస్ చేసిన ప్రతి ఒక్క దానికి లింక్ అనేది తెప్పించుకొని మీకు లింక్ కూడా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి మనం కటింగ్ చేసుకునేది మీకు వచ్చేసి మనకు ప్రింటెడ్ ఉందన్నమాట, కలంకారీ మాదిరిగా. సో ఈ కలంకారీ మీద బొమ్మలు అయితే ఉన్నాయి. ఆ బొమ్మలు రివర్స్ లేకుండా చూసుకుంటూ మడతనే ఇట్లా చూసుకొని కరెక్ట్ గా మనకు రివర్స్ పడకుండా ఈ బొమ్మలు అనేవి, అంటే తలకాయల కిందికి కాళ్ళు పైకి అట్లా ఏం వేయకుండా పర్ఫెక్ట్ గా మనకి ఎలా అయితే రావాలో అలా చూసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి. ఎగస్ట్రా క్లాత్ అట్లా ఏం కటింగ్ కాకుండా మనం, ఎందుకంటే క్లాత్ ఎక్కువ ఉందంటే అనుకోండి, మనం కింద ప్రిల్స్ అనేవి ఎక్కువ పెట్టుకోవచ్చు. సో అందుకోసం చెప్తున్నాను. ఇది పట్టు కోసం అయితే క్లాత్ అనేది మడత పెట్టుకొని చూసుకొని ఎంత ఎంత సరిపోతుందో అంత చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట.
ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి ఈ యోక్ పార్ట్ ను మనం ఇట్లా మడత అయితే పెట్టేసుకొని మనం ఈ యోక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకున్నామో దానికంటే ఒక అర్ధ ఇంచు కానీ చుట్టూరు కొంచెం క్లాత్ ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసుకోండి. మనం మొత్తం అతికించుకున్న తర్వాత మళ్ళా ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా ఫోల్డింగ్ ఇట్లా పెట్టేసుకున్నాము. ఫోల్డింగ్ ఉన్న సైడ్ ఫోల్డింగ్ ఉండేది పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనం ప్రిన్సెస్ కట్ అనమాట, ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క పార్ట్. సో ఈ విధంగా అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. సో కొంచెం ఎక్కువ ఉండేలాగా కటింగ్ అనేది చేస్తున్నానండి. ఎలాగో క్లాత్ ఎక్కువనే ఉంది కాబట్టి కొంచెం వేస్ట్ అయితే చేస్తున్నాను. మన క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్త చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అనేది వస్తుంది. ఇక్కడ మన బ్యాక్ పార్ట్ లో మనము ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లో ప్రిన్సెస్ కట్ పెట్టాం కాబట్టి మూడు ముక్కలు అవుతుంది, కానీ బ్యాక్ పార్ట్ మాత్రం ఒకేలాగానే ఉంటుంది కాబట్టి మనము ఇక్కడైతే ఈ క్లాత్ అనేది ఇట్లా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ అన్నమాట. సో బ్యాక్ పార్ట్ లో జిబ్బు వేసుకోవడానికి కూడా ఉంటుందండి, కానీ ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజులకు సారీ డీప్ నెక్ డ్రెస్లకు జిబ్బు వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నెక్ ఆల్రెడీ బ్రాడ్ ఉంటుంది కాబట్టి, అంటే నెక్ అనేది బాగా పెద్దగా ఉంటుంది కాబట్టి బాగా ఈజీగా ఎక్కుతుంది అనమాట మనం వేసుకున్నప్పుడు. అలాగే వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రాక్ లెంత్ వచ్చేసి చూసుకోవాలి. అలాగే ఫ్రాక్ లెంత్ అలాగే స్లీవ్స్ కోసము ఇవల్ల చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ రెడ్ కలర్ బార్డర్ అనేది మనకు డ్రెస్ లో కనిపించకూడదు. సో ఇది కూడా తీసేద్దాము. మనం అంతా ఈ కలంకారీ ప్రింటెడ్ తోని మనము డ్రెస్ అనేది రెడీ చేస్తున్నాం అనమాట. సో మీరు స్టార్టింగ్ లోనే చూసారు dress stitching చేసిన తర్వాత ఏ విధంగా ఉంది ఏంటి అనేది. మనం కింద పిలుసు కూడా పెడుతున్నామండి ఈ డ్రెస్ కి వచ్చేసి. సో మనకు మొత్తము ఈ డ్రెస్ పొడవు ఎంత కావాలి అంటే మనకు మాక్సిమం వచ్చేసి మనకు ఇక్కడ టూ టూ ఫ్రిల్స్ దగ్గర వస్తుంది అనమాట. టూ స్టెప్లలో వస్తుంది ఫ్రాక్. సో కింద నుంచి అయితే మనకి ఇక్కడ వచ్చేసి ఒక ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర క్లాత్ అనేది కటింగ్ అనేది చేసుకోండి. ఫస్ట్ మనం ఇది కటింగ్ చేయక ముందుకే కటింగ్ అనేది చేసుకోండి. ట్వెల్వ్ ఇంచెస్ దగ్గరికి ముందు శారీ సరిపోతుందో లేదో చూసుకోవాలన్నమాట. బాటమ్ పార్ట్ కు పొడవుకు సరిపోతుందో లేదో చూసుకున్న తర్వాత ఇక్కడ పన్నెండు ఇంచుల దగ్గర నేను ఫస్ట్ ఒక క్లాత్ అనేది స్ట్రైట్ కటింగ్ అనేది, ఇంకా ఇది మెత్తని శారీసే కాబట్టి ఇట్లా చింపితే స్ట్రైట్ వచ్చేస్తాయండి. అలాగని కొన్ని వేరే క్లాతులు కూడా ఉంటాయి, మీరు దైవికంగా చింపేయకూడదు. సో వాటిని చూసుకొని చింపాలన్నమాట. సో ఇవి మాత్రం ఇట్లా డైరెక్ట్ చింపినా కరెక్ట్ గా అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఇది వచ్చేసి పన్నెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకొని కటింగ్ అయితే చేసుకున్నాం. ఇది దాదాపు వచ్చేసి నాలుగు ఇంచులకు నాలుగు సారీ నాలుగు మీటర్లకు కొంచెం ఎక్కువ అయితే ఉందండి ఇది కటింగ్ చేసినది. సో మనకి ఇంకా మిగిలేది క్లాత్లు కూడా ఉంటాయి కదా, ఆ ముక్కలు కూడా జాయింటింగ్ చేసుకొని ప్రిల్స్ అనేవి ఎక్కువ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను స్లీవ్స్ అయితే కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ స్లీవ్స్ కటింగ్ చేసిన తర్వాత ఇంకా మిగిలేది మొత్తము ఈ బాటమ్ పార్ట్కే వాడతానన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ స్లీవ్స్ కోసం వచ్చేసి మనకు సంగ పీసులు అట్లా ఏం చేయకుండా ఒకటేసారి మనకు లైనింగ్ సంగ పీసులు వేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ మన క్లాత్ సరిపోనప్పుడు ఒరిజినల్ క్లాత్ కూడా సంగ పీసులు అనేవి వేసుకోవచ్చు. బట్ ఏంటంటే మన క్లాత్ సరిపోయి ఉండి కూడా మన క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు మళ్ళీ సంగ పీసులు వేసుకున్నామంటే మనకు టైం వేస్టే కదా, అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా సంగ పీసులు వేసారా అన్నట్టు ఉంటుంది అనమాట. సో అందుకోసము కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి.
ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రానే క్లాత్ అనేది ఎక్కువ ఎక్స్ట్రానే ఉంచేసి కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు స్టిచ్చింగ్ వీడియోలో కూడా ఇదే వీడియోలోనే పెడుతున్నాను కాబట్టి సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కరెక్ట్ గా కటింగ్ అనేది తెలిస్తే ఆటోమేటిక్ గా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి ఇది మొత్తం వచ్చేసి నేను మూడు మీటర్ల దాకా బాటమ్ పార్ట్కి అయితే తీసుకున్నానండి. సో బాటమ్ పార్ట్కి వచ్చేసి మూడు మీటర్లు తీసుకున్నాను. అలాగే పొడవు వచ్చేసి ముప్పై మూడున్నర కదా, ముప్పై మూడున్నరలో మనం పది ఇంచులు తీసేసాం అనమాట. పది ఇంచులకు రెండు ఇంచులు కలిపి ఎక్స్ట్రా పన్నెండు ఇంచులు ఫస్ట్ క్లాత్ కట్ చేసుకున్నాము, అది కుచ్చు పెట్టడానికి అనమాట. సో ఇంకా ఎంత ఉంటుంది, ఇరవై మూడున్నర అయితే మనం పెట్టాలి బాటమ్ పార్ట్కు. సో ఇరవై మూడున్నరకు మళ్ళీ ఒక వన్ ఇంచ్ కింద ఫోల్డింగ్ చేయడానికి, ఒక అర్ధ ఇంచు పైన కుట్ల కోసం మొత్తం ఒకటిన్నర ఇంచు అనేది కలుపుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకుని మొత్తం టోటల్ గా వచ్చేసి ఇరవై మూడున్నర, ఇరవై నాలుగున్నర, ఇరవై ఐదు ఇంచుల దగ్గర ఇక్కడ స్ట్రైట్ గా అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. ఇది మొత్తం వచ్చేసి మనకు బాటమ్ పార్ట్ అయితే వాడుతున్నామండి. మొత్తం త్రీ మీటర్స్ దాకా అయితే ఉందన్నమాట. సో ఇదంతా అయితే కటింగ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ అయితే అతికించేసుకున్నాను. సో బాటమ్ ఇక్కడ నెక్ కూడా తిరిగి చేసుకున్నానండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కు మనకు అపెక్స్ పాయింట్ దగ్గర ఒక డాట్స్ అనేవి పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ దగ్గర ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇట్లా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా అంతే, ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసుకుంటూ రండి. అప్పుడు మనకు షేప్ అనేది షేప్ అవుట్ కాకుండా పర్ఫెక్ట్ గా అయితే ఉంటుంది. షేప్ అనేది నీట్ గా కూర్చుంటుంది అనమాట. ఎక్కడ ముడతలు రాకుండా, అలాగే టైట్ గా పట్టేసినట్టుగా లేకుండా, అనగబెట్టేసినట్టుగా లేకుండా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది. సో ఫస్ట్ కుట్టు ఇట్లా వేసుకున్న తర్వాత రెండో కుట్టు ఇట్లా స్ట్రైట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా ఇదే విధంగానే కుట్టుకోవాలన్నమాట. సో ఇది కూడా అంతే. ఇక్కడ మెయిన్ ఇక్కడ డాట్ పెట్టుకొని చూడండి, ఈ డాట్ దగ్గర ఈ డాట్ దగ్గర ఇట్లా సెంటర్ నుంచి కుట్టుకుంటూ రండి. సెంటర్ నుంచి కుట్టుకోవటం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, షేప్ అనేది అసలు మారదండి, పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఈ విధంగా మళ్ళీ ఇటు సైడ్ నుంచి మళ్ళీ ఇటు సైడ్ సెంటర్ దగ్గర నుంచి ఇట్లా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మాత్రం రెండో కుట్టు మాత్రం స్ట్రైట్ గా పైనుంచి కుట్టు అనేది వేసుకుంటూ వస్తే స్ట్రైట్ గా ఉండిపోతుంది అనమాట. సో ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకున్నాము. ఈ విధంగా అయితే మనకు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ కు మనకు నెక్ అనేది తిరిగి చేసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చేసింది కదా, మనం ఆల్రెడీ కటింగ్ లో సంక్లోతనే తీయలేదు, ఇప్పుడు అనేది సంక్లోతనే తీస్తున్నాను నేను. సో ఎందుకంటే మనము ఫస్ట్ సంక్లోతనే తీసామనుకోండి, ఇక్కడ ప్రిన్సెస్ కట్ జాయింటింగ్ చేసిన తర్వాత ఇంకొంచెం తక్కువ అయిపోతుంది అనమాట. సో అందుకోసమే ప్రిన్సెస్ కట్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత సంక్లోతనే తీసుకోవాలి. అలాగే ఇక్కడ సైడ్లకు క్రాస్లు అనేవి ఉంటాయండి, ఆ క్రాసులు కూడా తీసేసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ లో మనం క్రాస్ కట్ చేసుకున్నాం చూడండి, సైడ్లకు ఆ విధంగానే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ కూడా అంతే, నెక్ అనేది ఇట్లా ఒరిజినల్ సైడ్ లైనింగ్ అనేది పెట్టేసుకుని చుట్టూరు ఒక కుట్టు అనేది వేసేసి తిరిగి చేసేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా.
ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, నేను ఇదే విధంగానే నెక్ చుట్టూరు కుట్టు అనేది వేసేసి తిరిగి వేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఇట్లా ఈ కుట్టు వేసేటప్పుడు కూడా అండి నీట్ గా మనకు దగ్గరగా వచ్చేలాగా చూసేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. అంటే ఒకటే లెవెల్లోనే కుట్టు వచ్చేలాగా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ అనేది రాకూడదు. ఇట్లా చుట్టూరు అనేది కటింగ్ అయితే చేసుకోవాలి. మనకు నెక్ చుట్టూరు ఉన్న క్లాత్ అంతా కటింగ్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసుకొని ఇక్కడ మనం కుట్టు వేసుకున్నాం చూడండి, అక్కడ దాకా ఇట్లా టాకాలు అనేది పెట్టుకోవాలి. అంటే టాకాలంటే కొద్ది కొద్దిగా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. కుట్టును దాటి లోపలికి పోకూడదు. ఈ విధంగా ఇట్లా డాటా వేసుకుని తిరిగి చేసుకున్న తర్వాత పైనుంచి అయితే ఒక కుట్టు అనేది వేసుకోండి. తర్వాత మనము back part, front part, shoulder jointing చేసిన తర్వాత రెండో కుట్టు కూడా వేసుకుందాము. ఆ రెండో కుట్టు మనకు ఒక టిప్ అనేది ఉంటుంది అనమాట రెండో కుట్టు దగ్గర. సో మనం ఏంటంటే ఇక్కడ మెడపట్టీలు అనేవి సపరేట్ కుట్టుకోలేదు, తిరిగి చేసుకున్నాం కాబట్టి టిప్ అనేది కంపల్సరీగా ఫాలో అవ్వాలి. అప్పుడు మనకు భుజాల దగ్గర లూజ్ లేకుండా, అలాగే బ్యాక్ పార్ట్ అంతా ముందర పార్ట్కి వచ్చేసినట్టుగా అట్లా లేకుండా పర్ఫెక్ట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ మొత్తం అతికించే లైనింగ్ మొత్తం అతికించిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకొని మనం డాట్ చేసుకోవాలని ఒక వన్ ఇంచు మా కటింగ్ చేసేటప్పుడు ఎగస్ట్రా పెట్టుకున్నాను చూడండి, ఆ డాట్ దగ్గర ఇక్కడ డాట్లనే వేసుకోవాలన్నమాట ఈ ఖర్చు దగ్గర. సో ఇక్కడ మాకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయింటింగ్ అయితే చేస్తున్నాను. సో షోల్డర్స్ వచ్చేసి నెక్ సైడ్ ఒక అర్ధ ఇంచు ఉండేలాగా చూసుకోండి. ఈ టిప్స్ అనేవి కంపల్సరీగా ఫాలో అవ్వండి. అలాగే మనం హ్యాండ్స్ జాయింటింగ్ చేసే దగ్గర కొంచెం డౌన్ అనేది ఎక్కువ పెట్టేసుకోండి, ఓకేనా. సో నెక్ సైడ్ అర్ధ ఇంచు ఉండాలి, హ్యాండ్స్ జాయింటింగ్ చేసే సైడ్ పావు ఇంచు ఉండేలాగా స్టిచ్చింగ్ చూసుకొని స్టిచ్చింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, మనం షోల్డర్ జాయింటింగ్ చేసిన దగ్గర క్లాత్ అనేది ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది ఎప్పటికైనా సరే బ్యాక్ సైడ్ ఉండేలాగా చూసుకోవాలి. చూడండి ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ ఖర్చు అనమాట, మనకు షోల్డర్ జాయింటింగ్ చేసిన తర్వాత ఖర్చు ఉంటుంది చూడండి, అది బ్యాక్ పార్ట్కి వెళ్ళి ఉండాలి. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు నెక్ చుట్టూరు రెండో కుట్టు అనేది వేసేస్తే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. రెండు కుట్ల మనం మెడపట్టి వేయలేదు కాబట్టి కంపల్సరీగా రెండు కుట్లనే వేసుకోవాలి. అలాగే ఇక్కడ స్లీవ్స్ అనేవి ఏ విధంగా కుట్టుకోవాలనేది చెప్తానండి. ఈ స్లీవ్స్ కి వచ్చేసి సంకలోత్ అనేవి సారీ సంక పీసులు అనేవి పడుతున్నాయి, ఎందుకంటే మనం పఫ్ అనేది యాడ్ చేసాం కాబట్టి సంక పీసులు అనేవి పడుతున్నాయి. సంక పీసులు కూడా కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే లైనింగ్ ఉంది కదా, ఎందుకు మళ్ళా చాలా చాలా కట్ చేసుకోవటం అనేసి అయితే నేను ఈ లైనింగ్ కూడా కొంచెం ఎక్స్ట్రా పెట్టేసుకుని కటింగ్ అయితే ఇట్లా జాయింటింగ్ అయితే చేసుకున్నాను. ఇదే విధంగానే రెండో స్లీవ్స్ కూడా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా జాయింటింగ్ చేసుకొని స్లీవ్స్ అయితే ఇప్పుడు చూడండి, ఒరిజినల్ క్లాత్ కు ఇక్కడ మనం లైనింగ్ జాయింటింగ్ చేసుకున్నటువంటి క్లాత్ ఉంది కదా, సో ఈ హ్యాండ్ అనేది ఇట్లా ఉల్టా సైడ్ ఇట్లా పెట్టేసుకొని, అంటే ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ క్లాత్ మీద ఉల్టా అనేది లైనింగ్ ఇట్లా పెట్టేసి ఇట్లా కుట్టు అనేది వేసేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక కుట్టు ఇట్లా లైనింగ్ ఇట్లా సపరేట్ ఇట్లా తీసుకొని లైనింగ్ మీదనే కుట్టు వచ్చేలాగా చూసుకొని ఒక కుట్టు అనేది వేసేసేయండి. అలాగే ఇలా తిరిగి చేసిన తర్వాత మళ్ళీ పైనుంచి కూడా ఒక రెండు కుట్లు అనేవి వేయండి, బాగుంటుంది అనమాట నీటుగా. సో ఈ విధంగానే కుట్టు అనేది వేసేసిన తర్వాత నేనైతే మీకు ఒకటే చూపించాను, కానీ తర్వాత నేను మళ్ళీ వేసానండి. అలాగే చూడండి లైనింగ్ మొత్తం అయితే ఇక్కడ జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి.
ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తం అయితే కటింగ్ చేసుకుని మనం పఫ్ అనేది కుట్టుకోవాలి. పఫ్ చూడండి, మనము టక్స్ పెట్టుకున్నాం కదా కటింగ్ చేసేటప్పుడే రెండు రెండున్నర ఇంచుల దగ్గర, ఆ రెండున్నర ఇంచుల దగ్గర సెంటర్ దగ్గరకు ఒక మన సైడ్ వచ్చేలా కుచ్చు పెట్టుకోవాలి. మళ్ళీ ఆ నుంచి అటు సైడ్ కుచ్చొచ్చేలాగా ఇట్లా రివర్స్ లో పెట్టుకుంటూ వస్తే మన పఫ్ అనేది నీట్ గా ఇట్లా ఉంటుంది అనమాట. వేసుకున్న తర్వాత కూడా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. అలాగే చూడండి, ఈ పఫ్ దగ్గర సెంటర్ ఒక టక్స్ అనేది ఇచ్చుకొని మన షోల్డర్స్ అయితే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ సెంటర్ కి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకొని హ్యాండ్ సెంటర్ దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇట్లా చుట్టూరు అయితే ఒక కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఫస్ట్ సెంటర్ నుంచి అయితే ఒక కుట్టు వేసుకుంటూ రండి. ఇదే విధంగానే ఇక్కడ దాకా స్టాప్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి సెంటర్ నుంచి ఇటు సైడ్ కుట్టు అనేది వేసుకుంటూ రండి. మనం స్లీవ్స్ కి అయితే సంకలోత్ అనేది తీయలేదు, కానీ కుట్టేటప్పుడు నేను కొంచెం లోపలికి అయితే కుట్టు అనేది వేస్తాను అనమాట స్లీవ్స్ కి, అప్పుడు సరిపోతుంది. ఓకేనా? లేదు అంటే కనుక మీరు సంకలోతు కూడా తీసుకోవచ్చు. సో నేను కుట్టేటప్పుడే తీసేది నాకు అలవాటు అయింది అనమాట. కుట్టేటప్పుడు కొంచెం జరిపి కుట్టేది. సో ఇదే విధంగానే రెండు సైడ్లు కూడా కుట్టనే వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము పన్నెండు ఇంచుల క్లాత్ కట్ చేసుకున్నాం చూడండి, అది వచ్చేసి నేను జిగ్జాగ్ చేసుకున్నాను. అలాగే పైన బాటమ్ పార్ట్ క్లాత్ కూడా ఒక సైడ్ జిగ్జాగ్ అనేది చేశాను అనమాట, పీసులు పోగులు లేకుండా ఉంటుందన్నమాట. అందుకోసం ఇప్పుడు చూడండి, మనము ఇరవై మొత్తం ఇరవై ఐదు ఇంచుల క్లాత్ ఒకటి కట్ చేసుకున్నాం చూడండి బాటమ్ పార్ట్ ని. ఆ పార్ట్ మీద ఇది పన్నెండు ఇంచుల క్లాత్ కట్ చేసుకున్నాం చూడండి. ఈ క్లాత్ ఇట్లా మన క్లాత్ సరిపోయేలాగా చూసేసుకొని ఒక సైడ్ అటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ కూర్చొని పెట్టుకుంటూ వస్తున్నాను. సో చూడండి, ఒకసారి బాగా గమనించండి. మన మన ఇష్టం అనమాట, కుర్చీ ఏ విధంగా పెట్టుకోవచ్చు, కానీ క్లాత్ ను అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కూర్చొని పెట్టుకోవాలన్నమాట. సో క్లాత్ అనేది మళ్ళీ సాలదు. సో క్లాత్ అనేది ఎక్కువ ఉంటే ఇంకా కొంచెం దగ్గర దగ్గర పెట్టేసుకోండి. నాకైతే క్లాత్ అయితే మీడియం గా వచ్చేసింది కాబట్టి నేను మీడియం గా కూర్చొని పెట్టేస్తున్నాను. కానీ ఓవరాల్ గా అయితే బాగుందండి, కస్టమర్ కూడా బాగుందక్క, చాలా బాగా కుట్టారక్క అనేసి అయితే మిస్ అయితే చేసింది అనమాట. సో ఇది వచ్చేసి నేను ఆన్లైన్ లో ఆర్డర్స్ తీసుకుంటున్నాను కదా, సో వాళ్ళకైతే స్టిచ్చింగ్ చేసి పంపించేసానండి. సో ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. మీలో కూడా ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్నట్లయితే నాకు కామెంట్ అయితే చేయండి. సో నేను అడ్రస్ అయితే పెడతాను, మీరు నా అడ్రస్ పంపించిన నేను స్టిచ్చింగ్ చేసి పంపిస్తాను అనమాట. ఓకేనా? ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు కామెంట్ ఇచ్చేసారంటే. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇదే విధంగానే మనం ప్రిల్స్ మొత్తం అయితే కింద బాటమ్ పార్ట్కి అయితే జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి. సో వీడియో అయితే క్లియర్ గా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు అయితే చేయండి. అలాగే మీకు మన ఇన్స్టాగ్రామ్ పేరు వచ్చేసి Sreelakshmi lifestyle channel అనే ఉంటుంది, Sreelakshmi lifestyle అనే ఉంటుంది. సో అక్కడికి వచ్చి మీరు డిఎం అయినా చేసినా పర్వాలేదండి, నేను అక్కడ ఆర్డర్స్ అనేవి తీసుకుంటాను. ఓకేనా? ఈ విధంగా ఇట్లా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ ఒక సైడ్ కు బాటమ్ ఏ పార్ట్ కు ఒక సైడ్ కుట్టని వేసుకోండి. తర్వాత నుంచి మనకు ఇక్కడ బాటమ్ పార్ట్ కు మనం ఆల్రెడీ కుచ్చు పెట్టుకొని జాయింటింగ్ చేసుకున్నాం చూడండి. ఈ బాటమ్ పార్ట్ ను సెంటర్ దగ్గర నుంచి ఈ విధంగా ఇట్లా కుచ్చు అనేది పెట్టుకుంటూ రండి. సెంటర్ కు ఒక టక్స్ అనేది పెట్టుకొని ఇట్లా మొత్తం కుచ్చు అనేది పెట్టుకుంటూ రండి. ఇట్లా మొత్తం అయితే కుచ్చు అయితే పెట్టేశారన్నమాట. మనం యోక్ పార్ట్ కు తగ్గట్టుగా కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి యోక్ పార్ట్ మనం ఇక్కడ బాటమ్ పార్ట్ కు లైనింగ్ అనేది క్రాస్ లంగా మాదిరి కటింగ్ చేసుకున్నాం కదా, అది మొత్తం అయితే నేను జాయింటింగ్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఒరిజినల్ క్లాత్ మనం కూర్చొని పెట్టాం, కానీ ఈ లైనింగ్ అయితే కుచ్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు శారీలో పెట్టుకోట్లాగా కటింగ్ అనేది చేసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నాం కాబట్టి ఈ కట్స్ అనేవి ఉంటాయి కదా, మనకు పీసులు ఆరు పీసులు దాకా అట్లా ఎనిమిది పీసులు దాకా వస్తుంది. ఆ ఎనిమిది పీసుల దాకా అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాము. సో ఈ విధంగా మొత్తం జాయింటింగ్ అయితే చేసుకొని ఈ విధంగా మనము బాటమ్ లైనింగ్ సైడ్ ఈ లైనింగ్ అనేది జాయింటింగ్ చేసుకోవటం వల్ల ఈ క్లాత్ అనేది ఉంటుంది చూడండి, శారీలో క్లాత్ కానీ ఈ పోగులు కానీ మనకు బెట్టింగ్ కనిపించకుండా బాగా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. చూడండి నేను చూపిస్తాను. ఈ విధంగా అయితే ఇట్లా తిరిగి చేస్తే చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. ఈ ఖర్చులన్నీ లోపలికి అయితే వెళ్ళిపోతాయి అనమాట, పీసులు అనేవి బయటికి రావు. ఇదే విధంగా ఇట్లా కుట్టు వేసిన తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోండి. కుట్టు వేయకపోతే కనుక ఐరన్ చేసుకున్నా పర్వాలేదు అనమాట. సో ఐరన్ చేస్తే కూడా బాగుంటుందండి, కానీ నేనైతే కుట్టు వేసేస్తున్నాను, ఐరన్ చేయట్లేదు. సో మనకు తగ్గ అమౌంట్ కు తగ్గట్టుగానే పని అనేది ఉంటుంది కదా. సో నేనైతే ఇక్కడ వచ్చేసి ఐరన్ చేస్తే కొంచెం అమౌంట్ అనేది ఛార్జ్ ఎక్కువ చేస్తానండి. సో ఈ డ్రెస్ కు వచ్చేసి నేను త్రీ సెవెంటీ రూపీస్ అయితే తీసుకుంటాను. సో మీరు ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే కనుక Sreelakshmi lifestyle అనేది ఇన్స్టాగ్రామ్ నుంచి మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి డిఎం అయితే చేయొచ్చు, అలాగే ఫాలో కూడా చేయాలి. ఓకే అండి, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ లాస్ట్ కు ఒక కుట్టనే వేసేస్తున్నాను. మనకు ఒక పార్ట్ లాస్ట్ నుంచి ఒక కుట్టనే వేసుకొని ఇక్కడ చూడండి శారీలో మనం శారీ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ వరకు ఇక్కడ ఫస్ట్ చూడండి ఈ ఒరిజినల్ క్లాత్ వరకు ఈ విడిగా చేసుకొని ఈ ఒరిజినల్ క్లాత్ కా నుంచి మనము ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. శారీలో క్లాత్ కాబట్టి ఇవి పోగులు లేస్తాయి, అందుకోసము మనము చీర అంచులు ఏ విధంగా కుడతామో ఆ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. సో ఇదే విధంగానే మనం ఇక్కడ పిల్స్ దగ్గర కూడా సమానంగా వచ్చేలా చూసుకొని మొత్తం సమానంగా పెట్టేసుకొని కుట్టనే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మళ్ళీ ఇట్లా డివైడ్ చేసుకొని ఈ లైనింగ్ ను సపరేట్ గా కుట్టనే వేసుకోవాలి. అంతేగాని ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి కుట్ట అనేది వేయకూడదు అనమాట. ఓకేనా? సో విడివిడిగా తీసుకొని కుట్లనే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనం స్లీవ్స్ ఎగ్జాక్ట్ కొలత అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే ఒక ఆరు ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేసి నేను ఒక కుట్టు అయితే వేస్తున్నానండి. అలాగే ఆర్మ్ రౌండ్ కూడా ఇక్కడ సంక దగ్గర మనం ఒక రెండున్నర ఎగస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ దాకా స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకున్నాము. అలాగే ఇక్కడ మనము నాడలు అనేవి నడుము దగ్గర అనేవి పెట్టాలన్నమాట. సో ఇక్కడ లోపల నుంచి నాడలు అనేవి ఆల్రెడీ నేను కుట్టి తిరిగి చేసుకున్నాను. సో సెంటర్ దగ్గర అండి మనకు యొక్క పార్ట్ ఎండింగ్ దగ్గర ఉంటుంది కదా, సో అక్కడ కొంచెం ఒక వన్ ఇంచెస్ పైన పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఈ యొక్క పార్ట్ దగ్గర పెట్టాలన్నమాట. ఈ బొందెలు అనేవి కట్టుకో లూజ్ ఉన్నప్పుడు కట్టుకోవడానికి అడ్జస్ట్ అవుతుంది, అలాగే ఫిట్టింగ్ కూడా బాగుంటుంది ఈ బొందెలు పెట్టుకోవటం వల్ల. తర్వాత ఎగస్ట్రా ఒక త్రీ త్రీ కుట్లు అనేవి ఎగస్ట్రా వేసుకోండి. సో ఇటు ఇటు సైడ్ కూడా అంతే అనమాట. ఒక సైడ్ ఏ విధంగా కుట్టుకున్నామో ఇటు సైడ్ కూడా అదే విధంగానే మూడు కుట్లు కానీ నాలుగు కుట్లు కానీ ఎగస్ట్రా అయితే వేయండి. సో హ్యాండ్ లూజ్ కొలుచుకున్నాము. అలాగే ఇక్కడ సంక దగ్గర లాస్ట్ చివరన మనం ఖర్చు కోసం రెండున్నర ఎగస్ట్రా మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అక్కడ దాకా లైన్ స్ట్రైట్ వేసేసుకొని ఈ యొక్క పార్ట్ దగ్గర ఈ బొందులు అనేవి ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ కూడా కుట్ట అనేవి వేసుకుంటూ రావాలి. ఇక్కడ యొక్క పార్ట్ దగ్గరికి వచ్చేసరికి స్టాప్ చేసేయాలన్నమాట. సో యొక్క పార్ట్ కింద కొంచెం కుట్ట అనేవి వేసేసి ఇక్కడ స్టాప్ చేసేయాలి. అలాగే ఇదే విధంగానే ఒక నాలుగైదు కుట్లు అనేవి వేసేసుకోండి. ఫైనల్ గా డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. సో మీకు మొత్తం అయితే చూపిస్తేస్తాను. ఇక్కడ ఇక్కడ చూడండి, సైడ్లకు మనం ఓవర్లాక్ చేయట్లేదు కాబట్టి కొంచెం క్లాత్ అనేది ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని కుట్టు అనేది వేసేస్తున్నాను. నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది అనమాట. అందుకోసము ఈ పీసులు అనేవి బయటకు కనిపించవు. అలాగే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అలాగే కుచ్చుకునే క్లాత్ అయితే ఇంకా మంచిదండి. ఇట్లా మనం ఫోల్డింగ్ చేసుకుంటామంటే ఇట్లా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అయితే ఫీల్ అవుతారు. అలాగే లైనింగ్ అయితే కింద ఫోల్డింగ్ చేసి కుట్టు అయితే వేసేసాను. చూడండి, డ్రెస్ అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇంకా బ్యాక్ సైడ్ అయితే బొందులు అయితే ఇలా సింపుల్ గా అయితే పెట్టేశానండి. డీప్ నెక్ కదా, సో ఇట్లా అయితే హ్యాంగింగ్స్ అయితే ఇట్లా పెట్టేసాను అనమాట, బాగా కనిపిస్తాయి అనేసి అయితే. సో డ్రెస్ వచ్చేసి ఇలా అయితే కుట్టామండి. చూడండి, ప్రింట్ వచ్చేసి ఎంత బాగుందో. సో రివర్స్ ఏం పడకుండా మనం ప్రిల్స్ పెట్టేటప్పుడు కూడా రివర్స్ అట్లా ఏం పడకుండా ఈ మనకు బొమ్మలు వచ్చాయి కదా ఈ డ్రెస్ మీద, ఆ బొమ్మలు అనేవి ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని సమానంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.